ఎందుకంటే మా అమ్మగారు ఎప్పుడు కూడా ఒక మాట చెప్తుండేవారు, జీవితం అనేది శాశ్వతం కాదు, మనం పోయేటప్పుడు సంపాదించింది ఏమీ తీసుకెళ్ళము, మనం చేసుకున్న మంచి చెడు తప్ప, మనం సంపాదించుకున్న పుణ్యాలు పాపాలు తప్ప. కాబట్టి రోజు రోజుకి మన బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలి, ఎంత సంపాదించాము, ఏం సంపాదించాము. సంపాదించింది క్యాష్ కాదు, సంపాదించేది పుణ్యాలు అని మా అమ్మగారు ఎప్పుడు చెప్తుండేవారు. ఈ బ్యాక్గ్రౌండ్తో ఒక మంచి జీవితం గడపాలి. అభివృద్ధి అంటే నేను అభివృద్ధి చెందడమే అభివృద్ధి కాదు, అభివృద్ధి అంటే అందరి అభివృద్ధి, అభివృద్ధి అందరితో పాటు మనం ఎదగడమే నిజమైన డెవలప్మెంట్ అన్న ఆలోచనతో నేను ఆలోచిస్తూ బీ డిఫరెంట్గా ఉండాలన్న ఆలోచనతో చేసిన రీసెర్చ్లోనే నాకు తెలిసింది ఎంఎస్డబ్ల్యూ అనే course, masters in social work. చాలామందికి ఇప్పటికి కూడా అవగాహన లేదు మాస్టర్స్ ఇన్ సోషల్ వర్క్లో ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్స్ ఉంటుందని. ఎప్పుడైతే ఈ కోర్సులో నేను జాయిన్ అయ్యానో నా ఆలోచనకు తగ్గట్టుగా కోర్సు నాకు దొరికింది. కమ్యూనిటీని దగ్గరగా స్టడీ చేసే అవకాశం వచ్చింది. దాంట్లో స్పెషలైజేషన్ సైకాలజీ అంటే సబ్జెక్ట్ నేర్చుకోవడం జరిగింది. దాని తర్వాత చైల్డ్ సైకాలజీ ఏంటి, టీన్ సైకాలజీ ఏంటి, కమ్యూనిటీలో పబ్లిక్ ఒక సైకాలజీ ఏంటి, ఇవే కాకుండా సమాజంలో ఉన్న సమస్యల గురించి డెప్త్గా స్టడీ చేసి అవి వాటికి రూట్ కాజెస్ ఏంటి, సమస్య ఉంది, సమస్యకు పరిష్కారం అందరూ చూస్తారు, కానీ సమస్యకి కారణం ఏంటి, రూట్ కాజ్ ఏంటి అని తెలుసుకుని దాని మీద పనిచేయడమే రియల్ ప్రొఫెషనల్ సోషల్ వర్క్ అనే విషయం అక్కడ నేను తెలుసుకున్నాను. ఈ విధంగా ఏదైతే జర్నీ జరుగుతుందో, యాక్చువల్గా నా గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వెళ్ళకముందే నేను ఈ ఆర్టికల్స్ చదివాను, పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించిన ఆర్టికల్స్. నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ జాయిన్ అప్పటి నుంచే స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళి క్లాసెస్ చెప్పడం అప్పుడే స్టార్ట్ చేశాను. ఒకవైపు స్టూడెంట్గా ఉన్నాను, మరొక వైపు ఒక ట్యూటర్గా స్కూల్స్లో పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి మాట్లాడటం మొదలుపెట్టాను. ఈ విధంగా జరిగినటువంటి జర్నీ నిజంగా చెప్పాలంటే ఇంత తపన ఏదైతే నా పేరెంట్స్ ద్వారా నాకు వచ్చిందో, నా స్నేహితుల ద్వారా నేను నేర్చుకోగలిగానో, ఆ తపన యొక్క రిజల్టే ఈరోజు ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అనేక లక్షల మంది జీవితాల్లో ఒక మార్పు వచ్చే విధంగా పనిచేసే ఒక అదృష్టం దేవుడు నాకు కల్పించాడని చెప్పాలి. ఇప్పుడు ఏదైతే పరిస్థితులు మనం చూస్తున్నామో, ఈ పరిస్థితుల్లో నేనేం చేయాలి, ఏం చేయాలంటే ప్రజల అభివృద్ధే నా అభివృద్ధి అని నమ్ముతున్నట్టు నేను ప్రజలకు నుండి అతిపెద్ద సమస్య మనశ్శాంతి లేకపోవడము, సరైన డైరెక్షన్, సరైన మెంటరింగ్, సరైన గురువు లేకపోవడము. కాబట్టి ఈరోజు నేను వాళ్ళకు ఒక మెంటర్గా ఉండే ప్రయత్నం చేయాలన్న ఆలోచనతో ఏదైతే వర్క్ స్టార్ట్ చేయడం జరిగిందో, గత అనేక సంవత్సరాల నుంచి ఇప్పటివరకు అనేక మంది విద్యార్థులు వారి చదువుల్లో ఎలా ముందుకెళ్ళాలి, అనేక మంది యువత ఏ విధంగా డైరెక్షన్ చేసుకోవాలి, ఫ్యామిలీలో వచ్చే సమస్యల్ని ఎలా అధిగమించుకుంటూ ముందుకెళ్ళాలి, వ్యాపారంలో ఎలా ముందుకెళ్ళాలని చెప్పేసి వారికి అనేక రకాలుగా ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. అందుకే రీసెంట్గా బిజినెస్ ఆచార్య అని చెప్పేసి బిజినెస్ ఆచార్య కొత్త ప్లాట్ఫామ్ కూడా స్టార్ట్ చేసాం. మరొక విషయం ఏంటంటే, ఏ విధంగా అయితే నా లైఫ్కి సీక్రెట్, సక్సెస్ సీక్రెట్ ఏంటి అని చెప్పాలంటే, నా తల్లిదండ్రులు నాటినటువంటి తపన అనే ఒక విత్తనము, నా స్నేహితుల ద్వారా నేను నేర్చుకున్నటువంటి బీ డిఫరెంట్, బీ యునీక్ అనేటువంటి కాన్సెప్ట్, ఈ రెండు కలిసే ఈరోజు నేను ఈ విధంగా ఉన్నానని చెప్పాలి. The success secret ఏంటి, ఈ విధంగా నేను సక్సెస్ యొక్క సీక్రెట్ అని చెప్పాలి. కాబట్టి ఇలాంటి సపోర్ట్ నేను ప్రజలకు అందచేయాలన్న ఆలోచనతోనే ఒక యునీక్ ఒక వర్క్షాప్ కూడా నేను డిజైన్ చేశాను. అదేంటి, చేంజ్ your future అనే వర్క్షాప్. మీ ఆలోచన మార్చుకోండి, మీ భవిష్యత్తును మార్చుకోండి అని చెప్పేసి రెండు రోజుల నుండి వర్క్షాప్ డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక నాన్నగా, ఒక అమ్మగా, ఒక అన్నగా నేను వారికి ఒక మెంటర్గా ఉండాలన్న ఆలోచన. నిజంగా చెప్పాలంటే నా జీవిత కథ ఏమిటి అంటే, నా జీవితంలో నా తల్లిదండ్రులు, మా సిస్టర్స్, నా బ్రదర్స్, నా స్నేహితులు, నా జీవిత భాగస్వామి, నా పిల్లలు, వీళ్ళని నా బలంగా మార్చుకోవడము, వారు నా బలంగా నిలబడడమే నా జీవితం యొక్క గొప్ప సక్సెస్ అని చెప్పాలి.